వైసీపీ ప్రభుత్వం హయాంలోని 450 కోట్లు నిర్మించిన ఋషికొండ భవనాలను ఎట్టకేలకు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పరిశీలించారు. ఇంద్ర భవనం లాంటి ప్యాలెస్ ఏ విధంగా ఉందో అనే విషయాలను మా స్టేట్ బ్యూరో చీఫ్ దుర్గాప్రసాద్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఋషికొండ భూములపై రాజకీయ రగడ కొనసాగుతుందని చెప్పవచ్చు. నిన్న ఉదయం మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తన అనుచరులతో మీడియా సమక్షంలో ఋషికొండ ప్రాంతంలో గత వైసీపీ ప్రభుత్వం చేపట్టిన ఆ బహుళ అంతస్తుల ప్యాలెస్ని ఆయన స్వయంగా పరిశీలించారు. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్మాణం చేపట్టిన దగ్గర నుంచి కూడా ఎవరిని లోపలికి అనుమతించలేని పరిస్థితి. సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మరలా ముఖ్యమంత్రి అయితే ఇక్కడే నివాసం ఏర్పాటు చేసే విధంగా గతంలో అధికారులు అయితే దాన్ని నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే ఏ విధంగా నిర్మాణం జరుగుతుంది, ఏ విధంగా ప్రజాధనాన్ని వినియోగిస్తున్నారని చెప్పేసి ప్రజలకి వెల్లడిపరచాలని చెప్పేసి గతంలోనే టీడీపీ శ్రేణులు కావచ్చు, జనసేన బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఎంతోమంది ఎన్ని విధాలుగా అడిగినప్పుడు కూడా దాన్ని సందర్శించడానికి స్వయాన గతంలో పవన్ కళ్యాణ్ కూడా ఆ ప్రాంతాన్ని సందర్శించిన పరిస్థితి. అయితే ఎవరిని కూడా లోపలికి అనుమతించలేని పరిస్థితి. ఎవరైతే ఆ ప్రాంతానికి సందర్శించడానికి వస్తారో వారిని అక్రమ అరెస్టులు చేసిన పరిస్థితి కూడా గతంలో చూసాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారులు చేపట్టిన తర్వాత మొదటిసారిగా ఆ ప్రాంతం ఏ విధంగా నిర్మాణం జరిగింది, అసలు ప్రజాధనాన్ని ఏ విధంగా వినియోగించారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారా వినియోగించారని ప్రజలకి కళ్ళదీతగా చూపించాలనే ఉద్దేశంతో మీడియా సమక్షంలో ఆ గంటా శ్రీనివాసరావు అయితే ఆ ప్రాంతాన్ని అందరినీ సందర్శించారు. అయితే ఒక ప్యాలెస్ మాదిరి ఒక నిర్మాణం అయితే చేపట్టడం జరిగింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, ప్రజలకు ఏ విధంగా దీన్ని ఏ విధంగా ఉపయోగలేని ఒక ప్యాలెస్ని జగన్ మోహన్ రెడ్డి తన సొంత భవనంగా నివాసం ఏర్పాటు చేసుకునే విధంగా ప్రజాధనాంతో ఒక ప్యాలెస్ మాదిరిగా దీన్ని ఏర్పాటు చేసుకుని చెప్పేసి గంటా శ్రీనివాసరావు అయితే చెప్పడం జరిగింది. ఏదైనప్పుడు కూడా ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేపట్టడం పట్ల సోషల్ మీడియాలో అయితే కొన్ని విమర్శలు కూడా రావడం జరుగుతుంది. సోషల్ మీడియాలో ట్రెండింగ్ ఉన్న ఈ ప్రస్తుత వార్త అయితే విశాఖ చుట్టూ ఋషికొండ చుట్టే రాజకీయ రగడ ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి. అయితే దానికి కౌంటర్గా వైసీపీ సోషల్ మీడియా కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే అధికారులకి సరైన ప్రాంతం నివసించే హోటల్ సరైన లేని ప్రాంతంగా ఆ యొక్క ప్రాంతాన్ని వినియోగించుకోవచ్చు, అది ప్రైవేట్ ఆస్తులు కాదు, ప్రభుత్వ ఆస్తులే అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా వైసీపీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా మీడియా సమక్షంలో దాని గురించి మాట్లాడడం కూడా జరిగింది. ఏనైనప్పుడు కూడా ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేయడం కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు విశాఖ పర్యటన చేపట్టినప్పుడు స్వయంగా చంద్రబాబు నాయుడిని ఆ ఋషికొండ ప్రాంతం సందర్శించి దీన్ని ఏ విధంగా ప్రజలకు అందుబాటులో తేవాలి, దీన్ని ఏ విధంగా వినియోగించాలనే అంశాల మీద పరిశీలించి ఒక రివ్యూ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి గంటా శ్రీనివాసరావు గారు అయితే వెల్లడించడం జరిగింది. ఇది ప్రస్తుతం ఋషికొండ చుట్టూ జరుగుతున్న రాజకీయ రగడపై ఒక విశ్లేషణ.